ఆంధ్రప్రదేశ్ను శిథిలం అయిపోయింది, శిథిలం అయిపోయింది. ఒక జగన్ శిథిలం చేయగలడంటే ఆంధ్రప్రదేశ్ నేను అంటాను, జగన్ అన్ని తప్పులే చేశాడు అనుకుందాం, అనేక తప్పులు చేశారు, ఇంకా అందులో ఏమీ నాకేం రెండో అభిప్రాయం లేదు, తప్పులు పొరపాట్లు అనేకం ఉన్నాయి, ఏమున్నా కానీ శిథిలం చేయడం ఏంటండి?
అవును.
రెండో ప్రపంచ యుద్ధం హిరోషిమాలాగా ఉండడం ఏంటండి? అంటే ఇవి ఇలా ఉన్నదాన్ని మళ్ళీ ఆయన వచ్చి మొత్తం మహర్షులు కూడా నడిస్తే నేల మొత్తం సస్యశ్యామలమై జీవధారలు వెదజల్లినట్టుగా ఆయన వస్తేనే ఇది ఎన్నికల రాజకీయం.
అవును.
ఇది రాజకీయాలు చెప్పాలి, ఈ విధానం రైటు, ఈ విధానం తప్పు అని చెప్పాలి. కానీ ఇది ఎక్స్ట్రీమిటీస్ అన్నమాట. ఇవి ఈ అతిశయాలు పనిచేయవు, ఒక్కోసారి బూమరాంగ్ అవుతాయి. ఈ టూ మచ్గా చెప్తే ఈ శిథిలం శిథిలం అంటే ఈ శిథిలాలలో చిరంజీవి అయినా అని మా శిలలపై శిల్పాలు చెక్కినారని కృష్ణదేవరాయల మీద ఆత్రేయ రాసిన అట్లాంటి పాటలు చాలా తక్కువ.
హ్మ్. శిల్పాలు హ్మ్.
ఆంధ్రప్రదేశ్ శిథిలం కాలేదు, కాదు.
ఓకే. ఓకే. ఏమైనా తప్పులుంటే దాని మీద మాట్లాడుకోవడంలో తప్పు లేదు. ప్రజల ముందు సమస్యల గురించి ప్రస్తావించడంలో తప్పులేదు.
సమస్యలు ఉన్నాయి, ఏకపక్ష ధోరణులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, ఇలా దౌర్జన్యాలు ఉన్నాయి పోలీసులు, అది చెప్పండి మీరు.
హ్మ్.
కాబట్టి కొంచెం శృతి మించుతూ ఉంది ఇది. శృతి మించిన అంటే ఇంకా ఆత్మస్థుతి పరనింద బొమ్మ బొరుసులు అంటివి.
హ్మ్.
ఎప్పుడైతే మీకు ఆత్మస్థుతి ఎక్కువ అవుతుందో అన్య నింద అనేది అనివార్యంగా వచ్చేస్తుంది. అంటే మేముంటే స్వర్గం, మీరుంటే నరకం, మేముంటే సస్యశ్యామలం, మేముంటే సర్వనాశనం అంటే ఇది కుదరదు రాజకీయాల్లో. దాన్ని ప్రజలు కూడా స్వీకరించాలి కదా.
సార్ అదే ఇప్పుడు ప్రజలు
మన అభిమానులు, మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన మీడియా ఆహా ఓహో అనొచ్చు, కానీ
అవును. సార్ ఇప్పుడు పబ్లిక్ అవనియండి, లేకపోతే ప్రధానంగా కాపు సామాజిక వర్గం వాళ్ళు అవనియండి. సో వాళ్ళ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటికే వీళ్ళకి సింగిల్గానే వెళ్తే బాగుండు, ఎన్నొచ్చినా 2029కి అప్పుడు చూసుకోవచ్చు, అనవసరంగా వెళ్ళి మీరేదో హైప్ చేయడం, పార్టీయే పూర్తి స్థాయిలో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చాలామంది మాట్లాడే పరిస్థితి ఇప్పటికే విభేదాలు వస్తున్నాయి. సో ఇలాంటి టైంలో వీళ్ళు మాట్లాడిన వాయిస్ని వాళ్ళు ఏ రకంగా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుంది? ఓట్ ట్రాన్స్ఫర్ అనే అంశం అన్నది కీలకంగా మారే ఛాన్స్ ఉందా?
it is very difficult అండి.
హ్మ్.
ఇప్పుడు మొన్న కమ్యూనిస్టులతో బీఆర్ఎస్ కాంగ్రెస్ చర్చలు జరిపినప్పుడు వాళ్ళు పదే పదే చెప్పేదేంటి, మా ఓట్లు మీకు ట్రాన్స్ఫర్ కావు.
హ్మ్.
ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ చాలా కష్టం అనే అభిప్రాయం చాలా బలంగా ఉంది.
హ్మ్.
ఇంకా మీరు చెప్పిన బీజేపీ కూడా ఆ మాటకు వస్తే, ఇప్పుడు మీరు చెప్పిన డైలాగు 2029కి చూసుకుందాం అనే ధోరణి బీజేపీలో చాలా ఎక్కువగా ఉంది.
అవును. అవును.
నిన్న బీజేపీకి సంబంధించిన ఒక ముఖ్యమైన నాయకుడితో జస్ట్ ఏదో మాట్లాడాను నేను, వాళ్ళ సమావేశం జరిగింది నిన్న. బీజేపీతో పొత్తుకు లైన్ క్లియర్ అది ఇది అని చెప్పి నిన్న సాయంత్రానికి స్క్రోలింగ్లు అవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
100కి 100 రూపాయలు అందుకు భిన్నంగా జరిగింది. శ్రీ ప్రకాష్ జీ అని ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వాళ్ళ ఆయన ప్రహారీ అంటారట, ప్రహారీ ఆయన వాళ్ళ భాషలో, సంఘ పరివార భాషలో. ఆ ప్రహారీ అన్నీ విని మీరు అసలు ఎందుకు ఇంత పొత్తు గురించి అల్లాడుతూ ఉన్నారు, మేము నిర్ణయం తీసుకున్నప్పుడు తీసుకుంటాం, మీరు 175 స్థానాల్లోనూ 25 పార్లమెంట్ స్థానాల్లోనూ పోటీ చేయడానికి అభ్యర్థులను నిలబెడతాం, గట్టిగా ఉంటామని ఈ విషయం మాట్లాడకుండా పొత్తుకు పొత్తు పొత్తు అని వాళ్ళు ఏదో అంటుంటే మీరు దాంట్లోనే పడి ఎందుకు చిత్తవుతున్నారనే ఒక ప్రశ్న ఆయన చాలా తీవ్రంగా సంధించారు.
ఓకే.
అలాగే మాట్లాడిన వాళ్ళలో కూడా you may be surprise to know, తెలుగుదేశంలో నుంచి వెళ్ళి బీజేపీలో ఉన్నారు చాలా ప్రముఖులు, చాలా రాజ్యసభల్లోనో లేకపోతే లోక్సభలోనో లేకపోతే కేంద్ర మంత్రివర్గాల్లోనో ఉన్నారు అన్నవాళ్ళు కూడా మనం తప్పకుండా పొత్తు పెట్టుకోవాలని అక్కడ చెప్పలేదట. అక్కడ వాళ్ళు చెప్పలేదు. చాలా సాధారణ భాషలో మీరు తొందరగా డిసైడ్ చేస్తే మాకు క్లియారిటీ వస్తుంది, ఈ మాట తప్ప తెలుగుదేశంతో వెళ్ళకపోతే కుదరదు అని చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది అట. మీరు ఈరోజు ప్రముఖ పత్రికలో చూస్తే కూడా కొందరు బీజేపీ నాయకుల సూచన అని మాత్రమే ఉంది దాంట్లో, అందరూ అని కానీ సమావేశం కొందరు.
అందరూ అనే మాటలేదు.
కాబట్టి అంటే బయట సాగుతున్న ప్రచారానికి దీనికి తేడా. మీడియాకు రెండు డ్యూటీస్ ఉంటాయి, ఒకటి సమాచారం ఉన్నది ఉన్నట్టు ఇవ్వటం, రెండవది ఎవరు ఏం మాట్లాడుతున్నా నిజంగా ఏం జరుగుతుందన్న ఒక విషయం చెప్పడం. ఇలా దీనికోసమే నేను చెప్తున్నాను. దీన్ని బట్టి బీజేపీ రాదా వస్తుందా టీడీపీతో అది నేను చెప్పలేను. పవన్ కళ్యాణ్ పొత్తు గురించి కూడా కొంత సందేహాలు ఉన్నాయి అనే మాట కూడా అక్కడికి వస్తే ఇప్పుడు అప్పుడే నాదెండ్ల మనోహర్తో కూడా కలవటం ఇది కూడా జరిగింది అక్కడ నిన్న. పోనీ పవన్ పొత్తు మీద క్లారిటీ వచ్చిందా సమావేశం తర్వాత? అసలు క్లారిటీ ఏంటి, కన్ఫ్యూజన్ ఏముంది?
అవును.
ఎన్డీఏలో ఉన్నటువంటి ఆయన గురించి కూడా అంటే BJP game is not yet over. వాళ్ళు ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జనవరి 15వ తారీఖు తర్వాత కానీ మేము ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటాము, మీరు అప్పటి వరకు తొందరపడకుండా జగన్ మద్యం మీద ప్రభుత్వం మీద మీరు పోరాడుతూ ఉండండి, మిగిలిన సంగతులు తర్వాత చూసుకుందామని చెప్పారు వాళ్ళకు. అందుకే నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే పొత్తులు ఆశీస్సుల గురించి పవన్ చెప్పినా, టీడీపీ చెప్పినా, జనసేన చెప్పినా అది బీజేపీ మాట కాదు. చాలా చాలా క్వశ్చన్స్ అక్కడ వేస్తున్నారు. అందులో కీలకమైంది 11 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి వైసీపీకి, టీడీపీకి ఉన్న ఒకటో రెండో ఈరోజు రేపు అయిపోతాయి అవి కూడా. లోక్సభ స్థానాలు అంటే ఎక్కడైనా తెచ్చుకోవచ్చు, రాజ్యసభ స్థానాలు చాలా కష్టం.
అవును అవును.
ఇవి 2026 వరకు ఉంటాయి వైసీపీకి. మిగిలిన ఎన్నికలు ఫలితాలు ఎలా ఉన్నా 2026 వరకు వైసీపీకి ఉండే ఈ 11 రాజ్యసభ స్థానాలు బీజేపీకి చాలా ముఖ్యం. కాబట్టి వెయిట్ చేయాలి మనం. ఇద్దరు మనల్ని బలపరుస్తున్నారు, ఓకే మనం ఎందుకు చెడగొట్టుకోవాలి అనేది ఒక ఫిలాసఫీ.
అవును, అనవసరంగా ఇప్పుడు ఎలాగన్నా వాళ్ళ స్కోప్ లేదు.
మనం ఎలాగో రాము, మరి అటువంటిప్పుడు మనం ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తే 2029 కన్నా మనం ఒక శక్తిగా కనబడతాం. ఇది వరకు చంద్రబాబుతో ఉన్నప్పుడు మనం పెరగలేదు అనేది కూడా ఒకటి ఉంది. ఈ క్రమంలో ఒక చిన్న లాస్ట్ పాయింట్ చెప్పి వదిలేస్తాను.
సాంప్రదాయకంగా బీజేపీ ఆర్ఎస్ఎస్లతో ఉన్న నాయకత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనం ఒంటరిగా వెళ్ళి మన పార్టీని మన పునాదిని మనం కాపాడుకోవటం చాలా మంచిది అనేది వాళ్ళందరూ నిన్న కూడా అదే అభిప్రాయం వచ్చిందనమాట.
అవును
అందుకని అంతకుముందు ఇచ్చిన ఊపుకు తర్వాత వచ్చిన రూపుకు చాలా తేడా మనకు కనిపిస్తుంది.
<laughs> సార్, మరొక విషయం.
కాపుల విషయంలో కూడా అదే. కాపులు కూడా ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు ఇంతగా బలపరిచి ఇదంతా చేస్తే తర్వాత ఏమవుతుంది, పవన్ కళ్యాణ్ ఎటు తిరిగి సెకండ్ ప్లేస్లోనే ఉంచుతున్నారు కదా, కాబట్టి ఉన్నది కూడా మనం వెళ్ళి అక్కడ బలపరచడమే అవుతుంది. మన సొంత పునాదిని మనం ఎలా కాపాడుకోవాలి దాని మీద దృష్టి పెట్టాలి. ఆ విధమైన వక్కాణింపు స్ట్రెస్ పవన్ కళ్యాణ్ నుంచి ఉండట్లేదు. ఒక విధంగా వాళ్ళకు ఒక ఉపగ్రహంలాగా మన పరిస్థితి తయారవుతుంది తప్ప బలమైన స్థానంలో సమాన ప్రాతిపదిక మీద ఇది జరగడం లేదు. ఆత్మగౌరవం ఇట్లాంటి మాటలు కూడా వస్తాయి కదా, సో ఇలాంటివి కూడా కాపాడుకోవాలి అనే ఒక స్లోగన్ కూడా వచ్చింది. కాపు సమ్మేళనాలు ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి కొంతకాలం కిందటితో పోలిస్తే, రకరకాల వేదికలు, జిల్లాలు, వీటన్నిటిలో. అక్కడ యాస్పిరెంట్స్ మేమంటే మేమని ఆశపడే వాళ్ళు ఒకటైతే, క్యాస్ట్ గ్రూప్గా అసర్టివ్గా ఎలా ఉండాలి, మన ఐడెంటిటీ ఎలా కాపాడుకోవాలనేది కూడా వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు. నిన్న కూడా చూడండి, ఇప్పుడు కేశినేని నాని, కేశినేని చిన్ని ఆ తిరువూరులో జరిగిన వివాదం, మనం నాని వివాదం మళ్ళీ అది టికెట్ ఇవ్వకపోవడం అది మాట్లాడదాం.
అవును.
నేను మీకు చాలాసార్లు చెప్తున్నా కదా, ఈరోజు వైసీపీ గురించి తప్ప రేపు మళ్ళీ తెలుగుదేశం నుంచి కూడా ఇదే వస్తుందని. అక్కడ ఆ ఫ్లెక్సీ తీసేశారు, కేశినేని నాని ఫ్లెక్సీ లేదని ఆయన అభిమానులు గొడవ చేశారు, ఆ ఫ్లెక్సీ తీసేశారు. ఆ ఫ్లెక్సీ మీద పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడట, మా హీరో ఫ్లెక్సీ మీరు తీసేశారు అని జనసేన వాళ్ళు ఇదయ్యారు. అంతకుముందు కూడా తిరువూరు సమావేశంలోనే రసాభాస అయింది పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచే. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న ఇవి ఆ పార్టీలో వస్తున్న ఆ కలయికలో వస్తున్న తగాదాలు అనమాట ఇవి.
సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో ఈయన ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళాలి ఎన్నికల్లోనే భావించారు. బీజేపీ వ్యూహం వాళ్ళు మాట్లాడిన మాటల్లో సరే ఇప్పుడు మనం ఎందుకులే, ఎవరైనా మనకు సపోర్ట్ చేస్తారు, తెలుగుదేశం పార్టీ వీళ్ళు వచ్చినా సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా, సో మనం వెయిట్ చేద్దాము అన్నది.
అది కూడా
మరి పవన్ కళ్యాణ్ ఎటువైపు అడుగులు వేయాలి? ఇదొక అంతర్మదనం కదా ఈయనకి.
ఆ సమావేశంలో పవన్ కళ్యాణ్ ప్రస్తావన కూడా వచ్చింది. ఎట్లా అంటే చూడండి, పవన్ కళ్యాణ్ ఏదైనా ఓట్లు చీలకూడదు, తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలి అనడం వల్ల పలచనైంది జనసేన పార్టీ. మీరు బీజేపీని కలవాలి కలవాలని మీరు ఎక్కువ హడావుడి చేస్తే మనం కూడా అలాగే పలచనవుతాము. ఇప్పుడు మన దగ్గరికి రావాలని వాళ్ళు ఎక్కువగా మన చుట్టూ వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మరీ హడావుడి అత్యుత్సాహం ప్రదర్శిస్తే మనం పలచనయ్యే పరిస్థితి కూడా వస్తుంది జనసేనలాగా.
అవును.
అలా రాకూడదు.
అలాగే మన తరఫున జనసేన మరీ ఎక్కువగా కమిట్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా.
అవును, ఈయనకి అసలు ఓకే ఒక మాట అనేసి అయిపోవాలి, వస్తే బాగుంటుందని.
ఈ రెండు కూడా అంటే ఈ రెండు ఇవన్నీ నిజంగా ఈ ప్రశ్నలు వస్తున్నాయి రాజకీయ రంగంలో
అంటే పదే పదే ఈయన కూడా అంతలా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఈయన గురించి ఈయన మాట్లాడాలి తప్పించి.
అనే మాట. అదే ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ అక్కడ చూపించారట. ఇలా జరిగితే ఎట్లా కుదురుతుంది ఇదంతా. యా,
సో మరి ఈయనకి ఏం చేసే అవకాశం ఉంటుంది సార్ ఇలాంటి టైంలో? బీజేపీని వదిలి సింగిల్గా తెలుగుదేశం పార్టీతో వెళ్ళే ఛాన్స్ ఉంటుందా ఇలాంటి టైంలో?
ఇప్పుడు అసలు ఛాన్స్ ఆప్షన్ ఆయనకి ఎంత ఉంది అనేది ఒక ప్రశ్న. బీజేపీ కూడా ఏ మేరకు, ఎందుకంటే కిషన్ రెడ్డి అది వరకు అనుకున్నట్టుగా మనం మాకేం లేదు ఇంకా స్పష్టత లేదని చెప్పున్నాడు కాబట్టి, అక్కడ కూడా లేదన్నాడు ఆయన, అక్కడ విషయం కూడా ఇంకా స్పష్టత లేదన్నాడు కాబట్టి బీజేపీ కొంత సమయం తీసుకొని ఇప్పటికి స్పష్టత తీయకుండా చేస్తుందా, బహుశా అందుకోసమే నాదెండ్ల మనోహర్ వచ్చి మాట్లాడా అనే ప్రశ్న కూడా ఒకటి ఉంది.
మాకేం స్పందన. అవును
ఇక్కడికి వీళ్ళ సమావేశం జరుగుతున్నప్పుడు వచ్చి మాట్లాడడం పవన్ కళ్యాణ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఆయనకు అమిత్ షా, నడ్డా వీళ్ళందరూ బాగా తెలుసు కాబట్టి వాళ్ళతో తరచూ తను చెప్తే మోదీ నేను కావాలంటే మోదీని కలుసుకోలేను అంటారు. నిజమే అయ్యుండొచ్చు కూడా అది.
అవును.
ఆయన ఆ గ్లామర్ లేదు కదా మోదీకి నడ్డా, I mean Amit షాకు సినిమా తారలు అంటే చాలా ఇది కూడా చాలా ఎక్కువ గ్లామరు ప్లస్ పొలిటికల్గా వ్యూహాత్మకంగా కూడా. మరి ఏమన్నా పవన్ ఏమన్నా ఢిల్లీ వెళ్ళి మాట్లాడి వీటి మీద క్లారిటీ తెచ్చే ప్రయత్నం చేస్తాడేమో.
అంటే కాదు సార్, ఇప్పుడు ఇందులో కూడా కొన్ని అంశాలు వచ్చినాయి అని వాళ్ళు మాట్లాడే పరిస్థితి.
ఈ మధ్య is not open to media, మీరు చూడాలి.
అవును.
ఒక 15 రోజుల నుంచి ఆయన is not opening up to media much.
అవును
అంతకుముందు మాట్లాడేవాళ్ళు వాస్తవంగా మంగళగిరిలో కానీ ఇంకో చోట కానీ తన అభిప్రాయాలు చెప్పడం, లేకపోతే కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ వాళ్ళని అలో చేయడం, అవేం జరగడం లేదు ఇప్పుడు.
అవును.
అంటే ఆయన ఏదో మథనం చేస్తున్నారు, అంతవరకు స్పష్టం. వెయిట్ అండ్ సీ అన్నాడు ఒక జనసేన నాయకుడు అని మీకు నేను చెప్పాను కదా. యా.
అంటే వాళ్ళు మాట్లాడింది కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడుతున్నారో అది మాట్లాడవలసింది చంద్రబాబు నాయుడు కదా. మేము కావాలి చెయ్యాలి అనుకుంటే ఆయన దగ్గర నుంచి వాయిస్ రావాలి తప్ప ఈ రకంగా వెళ్ళడం వల్ల మీరన్నట్టుగా చులకన అవుతామనే.